చిత్తూరు నగరం పీసీఆర్ పిసిఆర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మంగళవారం ఉదయం పదిన్నర గంటలకు సేవ్ గర్ల్ చైల్డ్ అనే అంశంపై మూడు రకాల పోటీలు నిర్వహిస్తున్నట్లుగా ఎంఈఓ సెల్వరాజ్ తెలిపారు ఆయన వివరిస్తూ చిత్రలేఖనం వ్యాసరచన డిబేట్ పోటీలు నిర్వహిస్తున్నామన్నారు మండల పరిధిలో ప్రతి పాఠశాల నుండి ముగ్గురు విద్యార్థులు ఈ పోటీలకు హాజరైనట్లుగా తెలిపారు పోటీలలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన ముగ్గురికి బహుమతులు ప్రదానం చేసి ఇందులో ఇద్దరిని జిల్లా స్థాయికి పంపించడం జరుగుతుందన్నారు జిల్లా స్థాయిలో గెలిపెందిన ముగ్గురికి నగదు బహుమతి అందజేస్తామన్నారు ఈ కార్యక్రమం లు బిందు లతా హెచ్ఎం పూర్వాణి ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొన్నారు the sex ratio in our alarming situation and the lack of females uh, affects adversely in numerous ways uh, because females contribute to 20% of the economy which means uh, with the uh, female infanticide giant parasites, uh, female population reduces which also affects the economy because 20% has female workers, without them uh, the economy and GDP also reduces, birth rate, mainly birth rate uh, decreases. And apart from that, crime rate also increases. Example in China, due to lack of female, uh, there are lots of unmarried men. This leads to bride trafficking, kidnapping of females, and forced marriages. So I believe that uh, we must protect and bring new schemes in order to uh, protect the girl child my opinion we want to support the girls child because while we supporting the girl child in education and they can be feel free and they can be educated and they can do the great things like becoming doctor doctor or priest like this they can be in good position and they can be they can be in their they can be in their hands and they will be a good they will be a ఈరోజు చిత్తూరు మండల స్థాయిలో పాఠ ఉన్నత పాఠశాలకు సంబంధించినటువంటి తొమ్మిది తొమ్మిది పది తరగతి ఐదు విద్యార్థులకు సేవ్ ద గర్ల్ చైల్డ్ అండ్ నామ్స్ ప్రొటెక్ట్ ద గర్ల్ చిల్డ్రన్ అనే విషయాల మీద మూడు రకాల కాంపిటీషన్స్ నిర్వహించడం జరుగుతుంది పిసిఆర్ హై స్కూల్లో ఈ కాంపిటీషన్స్కి మూడు రకాల కాంపిటీషన్స్ ఒకటి ఎస్ఏ రెండవది డిబేటు మూడవది డ్రాయింగ్ ఈ త్రీ కాంపిటీషన్స్కి హై స్కూల్ చిల్డ్రన్ ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాస్ చిల్డ్రన్ సెవెన్ స్కూల్స్ నుంచి ఇచ్చేసి పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ త్రీ కాంపిటీషన్స్ కూడా పిసిఆర్ స్కూల్ హెచ్ఎం మరియు కస్తూర్బా స్కూల్ హెచ్ఎం వర్గప స్కూల్ హెచ్ఎం ముగ్గురు జడ్జిమెంట్ అండర్ ద జడ్జిమెంట్ ఆఫ్ హెచ్ హై స్కూల్ హెచ్ఎంస్ ఇక్కడ కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది పిల్లలు ఈ రాయల్ చిల్డ్రన్ యొక్క అంటే భ్రూణ హత్యలు అంటే టెస్ట్ చేయడము గర్భంలో ఉన్నప్పుడే పుట్టబోయే బిడ్డ లింగ నిర్ధారణ టెస్ట్ చేయడము అది అయితే మరి అభాషం చేయడము ఇలాంటివన్నీ కూడా నేరం అనేది అందరికీ తెలిసినప్పటికీ అవి ఇంకా కూడా కొన్ని చోట్ల కొనసాగుతూ ఉంది కాబట్టి సో ఆడపిల్లల్ని పుట్టినివ్వాలి పుట్టిన తర్వాత వాళ్ళని చదువునివ్వాలి చదివిన తర్వాత వాళ్ళని ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉపయోగించుకొనివ్వాలి వారు చక్కగా ఎదగడానికి అందరూ కూడా సమాజం అంతా కూడా సహకరించాలని చెప్పి ఈ విషయాలు విద్యార్థులకు తెలియాలనే ఉద్దేశంతో ఆ విద్యార్థులకు ఈ కాంపిటీషన్స్ నిర్వహించడం జరుగుతుంది అదేవిధంగా ఆడపిల్లల పట్ల రకరకాల ఆడుతుండడం మీద లైంగిక వేధింపులు అలాగే వారి హత్య చేయడము అత్యాచారం చేయడము హత్యలు చేయడము లేదా అధాయితాలు చేయడము పిల్లలు లేదా దాని నుంచి ఆ అవమానపరతో ఆత్మహత్యలు చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా సమాజంలో నేడు నిరంతరాయంగా కొనసాగుతున్నటువంటి విషయాలు వీటి మీద చక్కటి అవగాహన కలిగి విద్యార్థులు భవిష్యత్తులో ఆ సోదర భావంతో అందరూ కలిసిమెలిసి జీవించేలా ఉన్న వారికి ఆ ప్రొటెక్ట్ చేసే చట్టాలు ఏవైతే ఉన్నాయో చట్టాలు కూడా అలాగే ఫోక్సో చట్టము వీటి ఇటువంటి చట్టాలు ఆ పిల్లల యొక్క ఆ ఎరులకి ఉపయోగపడతాయి అలాగే ఇలాంటి అకృత్యాల నుంచి వారిని కాపాడడానికి చట్టాలు ఉపయోగపడతాయి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవడం కోసం ఈ కాంపిటీషన్స్ ఆ విద్యార్థులు నిర్ణయించడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో ఒక్కొక్క ఈవెంట్లో ఏడు మంది విద్యార్థులు ఏడు పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేయడం జరిగింది ఈరోజు ఇక్కడ మండలి స్థాయిలో ఎంపికైనటువంటి ప్రథమ ద్వితీయ స్థానాలు పొందినటువంటి ఆ విద్యార్థులు రేపు ఎల్లుండి ఇరవై ఆరో తారీఖున జిల్లా స్థాయి పోటీలు పీసీఆర్ హై స్కూల్లో జరుగుతుంది ఆ పోటీలకు మండలి స్థాయిలో ఎంపికైన ఒక్కొక్క కాంపిటీషన్లో ఎంపికైన కథ ద్వితీయ స్థానం పొందినటువంటి విద్యార్థులని జిల్లా స్థాయి కాంపిటీషన్ పంపించడం జరుగుతుంది జిల్లా స్థాయి కాంపిటీషన్స్ ఈ నెల ఇరవై ఆరో తారీఖున పీసీఆర్ హై స్కూల్లో నిర్వహించబడుతుందని జీరోగా తెలియజేస్తుంది